ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ అనే టౌన్కు దగ్గరలో ఉంటుందండి ఈ అహోబిల పుణ్యక్షేత్రం. లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి నేను వెళ్ళానండి. మీ అందరికీ ఈ గుడి యొక్క సరౌండింగ్స్, టెంపుల్ యొక్క విశిష్టత గురించి చెప్పడానికి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, వీడియో కూడా చివరి వరకు చూడండి. ఈ టెంపుల్ యొక్క మహత్యం గురించి చెప్తాను. ఈ యొక్క టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్ అండి. ఇక్కడ రీసెంట్గా డెవలప్ చేశారు. ఇది చూస్తున్నటువంటి జయస్తంభం అండి. దీనికి ఒక చరిత్ర ఉంది, అక్కడికి వెళ్తే తెలుసుకోవచ్చు అండి. ఇది టెంపుల్ యొక్క ముందు భాగం అండి, గాలిగోపురం ముందు భాగం. ఇది ఎంట్రన్స్ ఏరియా అండి. ఈ యొక్క చుట్టూ గోడలు ఎంత విశాలంగా ఉన్నాయో చూడండి. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ చెప్పులు పెట్టుకునే స్టెప్పుల స్టాండు, అలా షాపింగ్ చేయడానికి టాయ్స్, పూలు, పండ్లు, కొబ్బరికాయలు, దేవుని ప్రసాదాలు, అలాగే అన్నసత్రాలు, రూములు, స్టే చేయడానికి హోటల్స్, చాలా అన్ని వసతులు ఉన్నాయండి ఇక్కడ ఈ గుడి దగ్గర. మీరందరూ వెళ్ళినట్టయితే అది ఒక అడవి అడవి ప్రాంతంలో ఉంటుందండి గుడి. ఇది కూడా ఓల్డ్ టెంపుల్ అండి, కానీ ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ఎంతోమంది భక్తులు వస్తున్నారండి టెంపుల్ చూడడానికి. మీరు చూస్తున్నట్లయితే పబ్లిక్ కూడా చాలా క్రౌడ్ కనపడుతుందండి. ఇది అన్ సీజన్ అండి, సీజన్లో అయితే కన్నా విపరీతంగా వస్తారు. ఇది టెంపుల్ యొక్క మెయిన్ గర్భ గర్భ గర్భగుడి వెనక భాగం అండి. డెవలప్ చేశారు చూడండి ఎంత నీట్గా ఉందో. అంత రాతితో చెక్కారండి. ఎటు చూసినా కానీ శిల్పకళ కనపడుతుందండి. ఆ కాలం నాటి శిల్పకళలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా అద్భుతంగా ఉందండి గుడి కూడా. ఆలయ కమిటీ అలాగే టీటీడీ కూడా టేకప్ చేసిందండి ఈ గుడి. ఇప్పుడు డెవలప్మెంట్ కూడా చాలా విపరీతంగా చేస్తున్నారు. రూమ్స్, గేమ్స్, తర్వాత అక్కడ ఉన్నటువంటి శిల్పాలు, వాటి యొక్క మెయింటెనెన్స్, టెంపుల్ యొక్క విశిష్టతను కాపాడుతూ చాలా కేర్గా తీసుకుంటానండి. పబ్లిక్ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని వసతులు కల్పిస్తున్నారండి గుడి దగ్గర. దయచేసి మీరందరూ వెళ్ళి చూడాలని కోరుకుంటున్నానండి. కర్నూలు జిల్లా వెళ్ళినప్పుడైతే కన్నా అహోబిల పుణ్యక్షేత్రం ఖచ్చితంగా లక్ష్మీనరసింహ స్వామి ఈ గుడి యొక్క మెయిన్ స్వామి అండి. ఇది దిగువ అహోబిలం అండి. ఇది ఎగువ అహోబిలం కూడా దీనిపైన ఉంటుందండి. ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆళ్లగడ్డ దగ్గర, ఆళ్లగడ్డ బస్టాండ్ నుంచి గంటకు బస్సులు ఉన్నాయండి ఈ పుణ్యక్షేత్రానికి. ఆళ్లగడ్డ నుంచి దగ్గర దాదాపుగా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి జర్నీ. ఎక్కువ టైం లేదండి. రోడ్డు కూడా చాలా బాగుందండి. ఏ సీజన్లో అయినా వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
మీరు ట్రాన్స్పోర్ట్ గిన ఫెసిలిటీ గిన ఇబ్బంది పడకుండా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు పార్కింగ్ చేసుకునేందుకు చాలా సువిశాలమైనటువంటి విశాల ప్రాంగణం ఉందండి. ఇక్కడ రూములు ప్లస్ యొక్క వసతి అంతా ఇక్కడ ఈ గల్లీలో ఉంటుందండి. మీరు చూస్తున్నట్టు పోస్టర్ వచ్చేసి అర్చన సేవలు, వాటి వివరాలు, రేట్లు, ఎటువంటి సేవలు కావాలంటే ఎటువంటి అర్చన సేవలు చేసుకోవాలని అవకాశం. Thank you.